పహల్గాం టెర్రర్ అటాక్ తర్వాత జమ్మూ కాశ్మీర్లో ఇంకా ఉద్రిక్తతలే కొనసాగుతున్నాయి. తాజాగా ఓ ఘటన భద్రతా బలగాలకు ఉలిక్కిపడేలా చేసింది. వివరాల్లోకి వెళ్తే జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలోని జాతీయ దర్యాప్తు సంస్థ ప్రధాన కార్యాలయం సమీపంలోని china గుర్తులు ఉన్న రైఫిల్ స్కోప్ లభ్యమైంది. దీంతో ఒక్కసారిగా భద్రతా బలగాలు అప్రమత్తం అయ్యాయి. ఆదివారం ఉదయం సిద్రా ప్రాంతంలోని అస్రాబాద్ చెత్త డంప్ చేసే ప్రాంతంలో ఆడుకుంటున్న ఓ ఆరేళ్ల బాలుడికి రైఫిల్ స్కోప్ దొరికింది. దానిని అతడు బొమ్మగా భావించి ఆడుకుంటున్నాడు. అది చూసిన భద్రతా బలగాలు బాలుడి తల్లిదండ్రులను ప్రశ్నించగా తమ కొడుక్కి చెత్తలో దొరికిందని చెప్పారు. అయితే ఆ రైఫిల్ స్కోప్ అసలు స్నైపర్ కు రైఫిల్స్ కు అమర్చే టెలిస్కోప్ అటాచ్మెంట్ గుర్తించారు. ఇది N I A headquarters, Jammu Kashmir police security headquarters మధ్య ప్రాంతంలో లభ్యమైంది. అదేవిధంగా సమీపంలోని సిఆర్పిఎఫ్, ఎస్ఎస్బి బెటాలియన్ హెడ్ క్వార్టర్స్ కి కూడా ఉన్నాయి. ఈ సంఘటనతో సంబంధించి సంబా జిల్లాలో ఇరవై నాలుగేళ్ల యువకుడు తన్వీర్ అహద్ను అదుపులోకి తీసుకున్నారు. అతడి మొబైల్లో పాకిస్తాన్ నెంబరు ఉన్నట్లుగా తెలిసింది. తన్వీర్ దక్షిణ కాశ్మీర్లోని అనంతనాగ్ నివాసి, కానీ ప్రస్తుతం సంబాలో నివసిస్తున్నాడు. ప్రస్తుతం జమ్మూ గ్రామీణ పోలీసులు, స్పెషల్ ఆపరేషన్స్ గ్రూప్ బృందాలు ఈ ఘటనపై దర్యాప్తు చేపడుతున్నాయి. కాగా గత నాలుగు రోజులుగా అంతర్జాతీయ సరిహద్దు నుంచి ఎల్ఓసి వరకు బిఎస్ఎఫ్ సిబ్బంది అన్ని ప్రూఫ్స్తో కలిసి ఉమ్మడి సెర్చ్ ఆపరేషన్లు చేపడుతున్నాయి.